Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మాట్లాడుతూనే ఉన్నాను. కోననక, కొండనక, రోడ్డు అనక ఎంత కష్టమైన నిర్ణయం చేసి మీరు అలాగా మనం ఈ KIBHO బిజినెస్ చేస్తూనే ఉండేవారు. మరి మనందరం ఇంత అహర్నిశలు కష్టపడి చేసినటువంటి ఈ బిజినెస్ ప్రపంచ అంచులు చేరాలి, భారతదేశపు ఎల్లలు దాటాలి, భారతదేశం సత్తా ఏటో క్రిప్టో ప్రపంచానికి తెలియచేస్తాం అని నేను చెప్పాను. గుర్తించుకోండి ఒకసారి. నేను ఆ సంవత్సరన్నర కాలంలో చెప్పిన ప్రతి మాట మ్యాక్సిమం మీకు చేసి చూపించేస్తాను, మ్యాక్సిమం మీకు చేసి చూపించేస్తాను. కాయిన్ రేటు పెరగడానికి, క్రిప్టోను ఒక అద్భుతంగా తీసుకెళ్ళడానికి, మీకు ఇన్కమ్ రావడానికి, అలాగే మీకు రిఫరల్ ఇన్కమ్ కూడా రావడానికి మ్యాక్సిమం నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట నిలబెట్టుకునేలాగే చేసుకెళ్తాను. ఒకవేళ మీరు మర్చిపోయినా నేను మర్చిపోను, ఎందుకంటే చెప్పింది నేనే కాబట్టి. గుర్తు తెచ్చుకొని మరీ మరీ నేను ప్రతి వాగ్దానాన్ని చేసేస్తాను. ఒక్క కాయిన్ ఉన్నా సరే లక్షాధికారి అని చెప్పాను, నేను చేసేలాగా కష్టపడతాను అని చెప్పాను. ఎస్, ఆ మాటకి కట్టుబడి ఉన్నాను, ఆ మాటకి కట్టుబడే ఉన్నాను. 1,00,000 దాటి ఎక్కడి దాకా వెళ్తుందో చూద్దాం, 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 చూద్దాం. దాని సత్తా ఏటో మనం చూద్దాం, మన సత్తా ఏటో కూడా చూపిందాం. ఇండియన్ భారతీయుడు దమ్మేటో ప్రపంచానికి తెలియచేద్దాం. మన జెండా రెపరెపేంటో ఆ సంగీతాన్ని మిగతా, అంటే మన జెండా రెపరెపలాడుతున్నప్పుడు వచ్చిన సంగీతాన్ని మిగతా ప్రపంచానికి వినేలా చేద్దాం, చేస్తున్నాం.
ఆటోమేటిక్గా భారతదేశం అంటే క్రిప్టో కరెన్సీలో ఒక గౌరవం ఏర్పడేలాగా, భారతదేశంలో నుంచి వస్తున్నటువంటి కాయిన్ అంటే, లేదా భారతదేశంలో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ అంటే ఒక ఈజీ ప్రాసెస్, ఇది సామాన్యుడు కూడా చేసుకోవచ్చు, ఎందుకని కష్టాలు పడుతున్నదా, ఇక్కడ రా ఇక్కడ రా అని చెప్పి చేసేలాగా చేస్తున్నాం. నేను చేస్తున్నాను. మనల్ని ఎవరు ఫాలో అయినా, ఏ దేశస్తుడైనా సరే మన ఎక్స్చేంజ్ని ఫాలో అయినా, మన కాయిన్ విధాన్ని ఫాలో అయినా, ఎప్పటికప్పుడు గొప్ప విషయాలతో మీకు గొప్ప గొప్ప ఆవిష్కరణలు మీ ముందు పెడుతూనే ఉంటాను. నిన్ను ఫాలో అవడమే వాళ్ళ పని, అంతే. వాళ్ళని మనం తప్పుగా చూడొద్దు. వాళ్ళు మనం ఫాలో అవుతున్నారంటే మనం గొప్పోళ్ళు అని అర్థం. గొప్ప విషయాన్ని ఎవడైనా ఆచరిస్తున్నాడంటే మంచిదే అని అనుకుందాం, ఎవరిని తక్కువ చేసి చూడొద్దు. సో అంత గొప్పగా దీన్ని తీసుకెళ్లే పనిలో, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో నేను ఉన్నాను. బీసీటీ మొత్తం క్యాష్ రూపంలో మీకు వాష్ అవుట్. డీకాయిన్ 1 lakh వెళ్తుంది. మిగతా కాయిన్స్ అన్నీ కూడా ఎలాగెళ్తా ఏం చేస్తా నేను చెప్తాను. రేపు లక్షవారం నాడు 31వ తారీఖు మన జూమ్లో 1 అవరే మాట్లాడడానికి పూర్తి నేను ప్రిపేర్ చేసుకున్నాను. నేను తెలుగులో మాట్లాడతాను, హిందీలో వాళ్ళు చెప్తారు. ముందుగానే మన రిఫరల్ ఏదో లింక్ ఏది ఉందో లింక్ అందరికీ పంపించండి. యూట్యూబ్లో చూడొచ్చు, మన లింక్లో చూడొచ్చు, అంటే వినొచ్చు. అలాగే వాట్సాప్ పెట్టాను కదా ఇందాక, అందులో కూడా చాలామంది వెళ్తున్నారు. అందులో ఇప్పుడు 3700 మంది అంత ఉన్నారు. వాళ్ళందరూ వీక్షించవచ్చు. కొత్తగా అందులోకి వెళ్ళి అందరినీ పంపించండి, అందులో చూడొచ్చు. ఎందుకంటే ఈ విషయాలు అందరికీ తెలియాలి. మీకు ఎంత తెలుస్తుందో మీరు కాయిన్స్ అమ్మిన కస్టమర్లకి మీకు సర్వీస్ అంత తగ్గిపోద్ది. మీరు ఎంత అది పంపిస్తారో వాళ్ళు ఇన్నాళ్ళు మిమ్మల్ని తప్పుగా అనుకునే వాళ్ళందరూ మళ్ళీ ఆ పోన్లే, మళ్ళీ గాడిలోకి వచ్చింది, మళ్ళీ వచ్చింది, మాకు రూపాయి డబ్బులు వస్తాయి అనేటువంటి ఆలోచనకే నమ్మకానికి మళ్ళీ వస్తారు. అప్పుడు చేసిన పని ఇప్పుడు ఇంకోసారి చేయండి చాలు. వాళ్ళు ఎన్నిసార్లు కాయిన్ అమ్ముకున్నా, ఎన్నిసార్లు కాయిన్ కొనుక్కున్నా మళ్ళీ మీకు రెఫరల్ ఇన్కమ్ వస్తుంది. డెఫినెట్లీగా అద్భుతాన్ని చేసి చూపిస్తున్నాను. కొన్ని విషయాలు చెప్పను, చెప్పడం మానేశాను, ఎప్పటిదప్పుడే చెప్తాను. గొప్ప ఆవిష్కరణ రెడీ చేశాను. ఎంతలా అంటే క్రిప్టో ప్రపంచం కూడా దాని ఊహకు కూడా అందదు.
క్రిప్టో ప్రపంచానికి కూడా ఊహ ఉంటుంది కదా, ఆ ఊహకు కూడా టచ్ చేయలేరు. ఆ లెవెల్కి మన కాయిన్ని తీసుకెళ్తున్నాను, ఆ లెవెల్కి మన ఎక్స్చేంజ్ తీసుకెళ్తున్నాను, ఆ లెవెల్కి మన ఎక్స్చేంజ్లో ఉన్న కమ్యూనిటీ మొత్తాన్ని, కిబోలో ఉన్న కమ్యూనిటీ మొత్తాన్ని, క్యూలైఫ్లో ఉన్న కమ్యూనిటీ మొత్తాన్ని ఎక్స్చేంజ్లో తీసుకెళ్ళి, ఎక్స్చేంజ్ అంటే మనం ఈ కాయిన్స్ పట్టుకెళ్తారు కదా, అక్కడ వీళ్ళందరినీ సూపర్ ట్రేడర్స్గా తయారు చేస్తున్నాను. నేనేం చేస్తాను, నేను ఎప్పటికప్పుడే చెప్తాను, నేర్చుకోండి, తెలియజేయండి, కుమ్మేయండి అంతే. నేను చెప్పినట్టుగా 70 డేస్, 70 డేస్, 70 రోజుల్లో, అంటే మొన్న 70 చెప్పాను, ఇవాళ 70 చెప్పాను కదా, అంటే 70యే మనం అనుకున్న డేట్ నుంచి 70 వెళ్ళిపోతుంది. మీకు గుర్తుందని చెప్తాను. ఇప్పుడు దాంట్లో టైమర్ పెడతాను, టైమర్ పెట్టేసిన తర్వాత ఎక్స్చేంజ్ వచ్చిన వెంటనే టైమర్ పెడతాను. మీకు ఇప్పుడు చెప్తాను కదా, ఎక్స్చేంజ్ ఇస్తాను కదా, ఇప్పుడు రేపు లక్ష్మణుడు చెప్తాను కదా, అప్పుడు టైమర్ పెట్టేస్తాను. ఆ టైమర్ ప్రకారం మీకు అర్థమైపోద్ది ఎన్ని రోజుల్లో ఎక్స్చేంజ్ ఓపెన్ అవుతుందని మీకు క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈ 70 రోజులు మిగతా పనులన్నీ వీలైతే పక్కన పెట్టి నాతో కలిసి ఎప్పటికి ఇంత ముందు కంటే గొప్పగా పనిచేసినోడు ధన్యుడు, ధన్యుడు. పని చేసిన వారు గుర్తించుకుని మరీ డీ కాయిన్ సన్మానం చేస్తానని చెప్పాను, దానికి కట్టుబడే ఉన్నాను. ఇప్పుడు చేసేది కాదు, పని చేస్తున్నాం కదా, ఇప్పుడు అయిపోయిన తర్వాత తెలియదు సూపర్ పని చేస్తున్నారు. వాళ్ళందరినీ గుర్తుపెట్టుకునేది ఎలా గుర్తుపెట్టుకున్నాను తెలుసా? వాళ్ళని నేను గుర్తుపెట్టుకున్నానని మీరు గుర్తుపెట్టుకుంటారు. పని చేసిన వాళ్ళని డాడీ గుర్తుపెట్టుకున్నాడనే విషయాన్ని మిగిలిన మన కమ్యూనిటీ అంతా వాళ్ళని గుర్తుపెట్టుకునేలాగా నేను చేస్తున్నాను. ఎవరు పని చేసినా, ఎంతమంది పని చేసినా, ఏం చేస్తానని చెప్పను, నేను చేసి చూపిస్తాను. ఎందుకంటే ఫాలో చేసే వాళ్ళు ఎక్కువ వేరు. అంటే ఇలాగానని చెప్పేసి మళ్ళీ మీరు తప్పుగా తీసుకోవద్దు, క్షమించాలి. ఎవరు ఫాలో చేస్తారు? ఇప్పుడు ఎక్స్చేంజ్లు 500 ఎక్స్చేంజ్లు ఉన్నాయి, వాళ్ళు ఫాలో చేస్తారు కదా. మన కాయిన్స్ 27,000 కాయిన్స్ ఉన్నాయి, వాళ్ళు ఫాలో చేయొచ్చు కదా, కొత్త వాళ్ళు ఫాలో చేయొచ్చు కదా. ఇలా ఎవరైనా సరే దాన్ని ఫాలో, మంచి విషయం ఉంటే ఎవడైనా ఫాలో చేస్తాడు, తప్పేం లేదు. ఇది ఏ ఒక్కరి గురించి మనం మాట్లాడుకోకూడదు, అందరూ గొప్పలే. మంది ఫాలో చేస్తున్నారంటే మనం ఇంకా గొప్పలే, మనల్ని ఫాలో అవుతున్నారంటే వాళ్ళు గొప్పలే. వాళ్ళకు అవకాశం మన వల్ల వచ్చిందంటే హ్యాపీ ఫీల్ అవుతాం. కానీ క్రియేటర్ మాత్రం మనమే కావాలి, క్రియేటర్ మాత్రం మనమే కావాలి.
మన గురించే మాట్లాడాలి. అంతగా మన కాయిన్ అండ్ ఎక్స్చేంజ్, మన కాయిన్స్ అండ్ ఎక్స్చేంజ్ని తీసుకువెళుతున్నాను. మీరు ఈ 70 రోజులు నాతో వచ్చిన వాళ్ళు అద్భుతమైనటువంటి ఆవిష్కరణలో భాగంగా మిమ్మల్ని నేను కాయిన్తో సన్మానిస్తున్నాను. దానికి మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టేన అవసరం అయితే అక్కడ మిమ్మల్ని అందరినీ కూడా సన్మానిస్తాను. ఆఫ్టర్ ఎక్స్చేంజ్ మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ పెడదాం. అప్పుడు నేను మళ్ళీ కష్టపడిన వాళ్ళందరితో కష్టాన్ని తిరిగి గుర్తించుకొని మనం వాళ్ళని జనాలు గుర్తించుకున్నా చేస్తాను. చేయండి. నేను ఈ పనిలో చాలా బిజీగా ఉన్నాను. నాకు మీరు పెట్టిన మెసేజ్ కూడా చూసే టైం కూడా ఉండట్లేదు. క్షమించండి, ఎవరైనా ఇంకా డాడీ చూడలేదు అనుకుంటే. మీకు 2 నెంబర్లు ఉన్నాయి. ఒకటి క్యూ లైఫ్లో కస్టమర్ కేర్ ఉంది, 2 ఎంపీపీలో ఇంకొక నెంబరు ఉంది డబ్బులు వేసుకోవడానికి. అక్కడికి మీరు చెయ్యండి, చేస్తారు. ఇంకా నేను త్వరలో ఇంతకుముందు చెప్పాను కదా మీకు, జూమ్స్ ఇంకా నేను వారానికి 2 సార్లు చేసి ఆలోచనతో ఉన్నాను, అందుకే 2 సార్లు పెడుతున్నాను. అంతకు మించి ఇంకా చాలా చేస్తున్నాను. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ మీరు తెలుసుకునేలాగా ఏర్పాటు చేస్తున్నాను. ఇది కస్టమర్ కేర్ కాదు, అలా కాకుండా కూడా మీరు తెలుసుకోవచ్చు, ఆ ఏర్పాటు కూడా చేస్తున్నాను. ఎందుకంటే ఈ 70 డేస్ మన తాలూకా లైఫ్ ఎగ్జామ్స్, జీవిత పరీక్షలు రాసి పాస్ అయ్యావా అద్భుతమైన జీవితం చూస్తావు, రాసి ఫెయిల్ అయ్యావా నీ కాయిన్ అద్భుతమైన రేట్ చూస్తావు. ఇది గమనించండి. ఫెయిల్ అయితే ఒక రకమైన లైఫ్, పాస్ అయితే అంతకు మించిన లైఫ్. అంటే ఇద్దరూ లైఫ్ అనుభవిస్తారు. అలాంటి డిజైన్లో మనం వెళ్తున్నాం. ఇప్పుడు మీరు సమయాన్ని వృధా చేయొద్దు, మీ సమయాన్ని అసలు వృధా చేయొద్దు. ఎవ్వరు చెప్పింది వినకు, నీ మనసు చెప్పిందే విను. నేను చెప్తుందాన్ని అర్థం చేసుకో. ఇంత జీవితంలో 70 రోజుల లెక్క, 2.5 సంవత్సరాలు డాడీ చేస్తా డాడీ చేస్తా డాడీ చేస్తా ఎదురు చూశారు. ఇప్పుడు చేస్తున్నాను కదా, ఈ 70 రోజులు మీకు లెక్క. చేయండి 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 అని అడిగారు, చేస్తున్నాను. మీకు మాతో కలిసి పనిచేయడం మీకు పెద్ద ఇదే, అలా ఉంటే నన్ను అడగరు కదా. కాబట్టి నీలో దమ్ముంది, నీలో ఒక నమ్మకం ఉంది, నీలో ఒక కాన్సన్ట్రేషన్ ఉంది, నీలో ఒక గురు ఉంది. ఇదే కాన్సన్ట్రేషన్. ఆ గురిని గురిపెట్టి కరెక్ట్గా కొడితే ఆ కన్ను తప్ప పెట్ట కూడా కనబడకూడదు, అంతే. నేను చేస్తుంది ఇప్పుడు అదే. కాబట్టి కుమ్మండి గట్టిగా, కంటిన్యూషన్గా జాగ్రత్త మైండ్ పెట్టి చేయండి. 70 రోజులు, 70 రోజులు, ఓన్లీ 70 డేస్ ఓన్లీ, అద్భుతం జరుగుతుంది.
నేను చాలా బిజీగా ఉన్నాను, ఒక్కొక్క దగ్గరికి ఒక్కొక్కసారి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకో పట్టణం వెళ్ళాల్సి వస్తుంది, మరొక ఊరు వెళ్ళాల్సి వస్తుంది. సో కాబట్టి నాకు మెసేజ్ పెట్టిన వెంటనే చూడండి. ఇప్పుడు కూడా అలాంటి పనిలోనే ఉన్నాను. ఫోన్ చేసినా ఎత్తలేకపోవచ్చు, కానీ మీ సమస్యలన్నింటికి పరిష్కారాలు తీసుకొస్తూనే ఉంటాను. ఓకే డాడీస్, కుమ్మండి కింగ్స్, కుమ్మండి కుమ్మండి. 70 days, 70 రోజులు మీ జీవితం ఒక గమ్యాన్ని చేర్చుతుంది. మీ జీవితంలో 70 రోజులు పెద్ద ఎక్కువేం కాదు, చేయండి. అక్కడి నుంచి డిసెంబర్ కల్లా మన కాయిన్స్ అన్నీ ఎలా పోతాయో దాన్ని మళ్ళీ చూద్దాం. వెళ్ళిపోవడమే డీ కాయిన్, మన డీ కాయిన్ అద్భుతమైన రేటుకి వెళ్ళడం, బీసీడీ కాయిన్స్ అన్నీ 1 రూపీ చొప్పున మీకు క్యాష్ అయిపోవడం పక్కా. ఒక్క కాయిన్ కూడా ఉంచకుండా చేసే విధానాలు మాత్రం తీసుకెళ్తున్నాను. ఎవరి దగ్గర ఏమి ఉండకూడదు. కారు ఎన్నాళ్ళు మీరు తల దించుకోవాల్సి వచ్చిందని అనుకుంటున్నారు, ఇప్పుడు తల ఎత్తుకోవడమే కాదు, ఈ కాలర్ కూడా పైకి లేపుతాను. కానీ నాతో పని చేయండి, నాతో పని చేయండి. మీ దమ్మేటో నాకు తెలుసు. నిన్నే చెప్తున్నాను, నీకేరా, నీకే తల్లి, మీకే చెప్తున్నాను. నీ దమ్మేటో నాకు తెలుసు, నా సంగతి కూడా మీకు తెలుసు. మన ఇద్దరం కలిసామంటే, మన కమ్యూనిటీ కలిసిందంటే, మన కుటుంబం కలిసిందంటే పడుద్ది, పడుద్ది అంతే. Thank you. అలాగే గతంలో మీకు ఒక సీరియస్గా చెప్పేవాడిని నేను, రాత్రి పగలు ఇంకా చీకటికి వెలుతురికి సంబంధం లేకుండా నేను మాట్లాడుతున్నాను. కోననక కొండనక రోడ్డు అనక ఎంత కష్టమైన నిర్ణయం చేసి మీరు అలాగా మనం ఈ కిబో బిజినెస్ చేస్తూనే ఉండేవారు. మరి మనందరం ఇంత అహర్నిశలు కష్టపడి చేసినటువంటి ఈ బిజినెస్ ప్రపంచ అంచులు చేరాలి, భారతదేశపు ఎల్లలు దాటాలి, భారతదేశం సత్తా ఏటో క్రిప్టో ప్రపంచానికి తెలియచేస్తాం అని నేను చెప్పాను. గుర్తుంచుకోండి ఒకసారి. నేను ఆ సంవత్సరన్నర కాలంలో చెప్పిన ప్రతి మాట మ్యాక్సిమం మీకు చేసి చూపించేస్తాను, మ్యాక్సిమం మీకు చేసి చూపించేస్తాను. కాయిన్ రేటు పెరగడానికి, క్రిప్టోను ఒక అద్భుతంగా తీసుకెళ్ళడానికి, మీకు ఇన్కమ్ రావడానికి, అలాగే మీకు రిఫరల్ ఇన్కమ్ కూడా రావడానికి మ్యాక్సిమం నేను ఏదైతే మాట ఇచ్చానో ఆ మాట నిలబెట్టుకునేలాగే చేసుకెళ్తాను. ఒకవేళ మీరు మర్చిపోయినా నేను మర్చిపోను, ఎందుకంటే చెప్పింది నేనే కాబట్టి. గుర్తు తెచ్చుకొని మరీ మరీ నేను ప్రతి వాగ్దానాన్ని చేసేస్తాను.
ఒక్క కాయిన్ ఉన్నా సరే లక్షాధికారి అని చెప్పాను నేను. చేసేలాగా కష్టపడతాను అని చెప్పాను. ఎస్, ఆ మాటకి కట్టుబడి ఉన్నాను, ఆ మాటకి కట్టుబడే ఉన్నాను. 1,00,000 దాటి ఎక్కడి దాకా వెళ్తుందో చూద్దాం, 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 చూద్దాం. దాని సత్తా ఏటో మనం వద్దాం, మన సత్తా ఏటో కూడా చూపిందాం. ఇండియన్ భారతీయుడు దమ్మేటో ప్రపంచానికి తెలియచేద్దాం. మన జెండా రెపరెప ఏంటో ఆ సంగీతాన్ని మిగతా, అంటే మన జెండా రెపరెపలాడుతున్నప్పుడు వచ్చిన సంగీతాన్ని మిగతా ప్రపంచానికి వినేలా చేద్దాం, చేస్తున్నాం. ఆటోమేటిక్గా భారతదేశం అంటే క్రిప్టో కరెన్సీలో ఒక గౌరవం ఏర్పడేలాగా, భారతదేశంలో నుంచి వస్తున్నటువంటి కాయిన్ అంటే, లేదా భారతదేశంలో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ అంటే ఒక ఈజీ ప్రాసెస్, ఇది సామాన్యుడు కూడా చేసుకోవచ్చు. ఎందుకని కష్టాలు పడుతున్నదా, ఇక్కడ రా, ఇక్కడ రా అని చెప్పి చేసేలాగా చేస్తున్నాం. నేను చేస్తున్నాను. మనల్ని ఎవరు ఫాలో అయినా, ఏ దేశస్తుడైనా సరే మన ఎక్స్చేంజ్ని ఫాలో అయినా, మన కాయిన్ విధాన్ని ఫాలో అయినా, ఎప్పటికప్పుడు గొప్ప విషయాలతో మీకు గొప్ప గొప్ప ఆవిష్కరణలు మీ ముందు పెడుతూనే ఉంటాను. నిన్ను ఫాలో అవడమే వాళ్ళ పని, అంతే. వాళ్ళని మనం తప్పుగా చూడొద్దు. వాళ్ళు మనం ఫాలో అవుతున్నారంటే మనం గొప్పోళ్ళు అని అర్థం. గొప్ప విషయాన్ని ఎవడైనా ఆచరిస్తున్నాడంటే మంచిదే అని అనుకుందాం, ఎవరిని తక్కువ చేసి చూడొద్దు. సో అంత గొప్పగా దీన్ని తీసుకెళ్లే పనిలో, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో నేను ఉన్నాను. బీసీటీ మొత్తం క్యాష్ రూపంలో మీకు వాష్ అవుట్. డీకాయిన్ 1 lakh వెళ్తుంది. మిగతా కాయిన్స్ అన్నీ కూడా ఎలాగెళ్తా ఏం చేస్తా నేను చెప్తాను. రేపు లక్షవారం నాడు 31వ తారీఖు మన జూమ్లో 1 అవరే మాట్లాడడానికి పూర్తి నేను ప్రిపేర్ చేసుకున్నాను. నేను తెలుగులో మాట్లాడతాను, హిందీలో వాళ్ళు చెప్తారు. ముందుగానే మన రిఫరల్ ఏదో I mean link ఏది ఉందో లింక్ అందరికీ పంపించండి. యూట్యూబ్లో చూడొచ్చు, మన లింక్లో చూడొచ్చు, అంటే వినొచ్చు. అలాగే వాట్సాప్ పెట్టాను కదా ఇందాక, అందులో కూడా చాలామంది వెళ్తున్నారు. అందులో ఇప్పుడు 3700 మంది అంత ఉన్నారు. వాళ్ళందరూ వీక్షించవచ్చు. కొత్తగా అందులోకి వెళ్ళి అందరినీ పంపించండి, అందులో చూడొచ్చు. ఎందుకంటే ఈ విషయాలు అందరికీ తెలియాలి. మీకు ఎంత తెలుస్తుందో మీరు కాయిన్స్ అమ్మిన కస్టమర్లకి మీకు సర్వీస్ అంత తగ్గిపోద్ది.
మీరు ఎంత అది పంపిస్తారో వాళ్ళు ఇన్నాళ్ళు మిమ్మల్ని తప్పుగా అనుకునే వాళ్ళందరూ మళ్ళీ ఆ పోన్లే, మళ్ళీ గాడిలోకి వచ్చింది, మళ్ళీ వచ్చింది, మాకు రూపాయి డబ్బులు వస్తాయి అనేటువంటి ఆలోచనకి నమ్మకానికి మళ్ళీ వస్తారు. అప్పుడు చేసిన పని ఇప్పుడు ఇంకోసారి చేయండి చాలు. వాళ్ళు ఎన్నిసార్లు కాయిన్ అమ్ముకున్నా, ఎన్నిసార్లు కాయిన్ కొనుక్కున్నా మళ్ళీ మీకు రెఫరల్ ఇన్కమ్ వస్తుంది. డెఫినెట్లీగా అద్భుతాన్ని చేసి చూపిస్తున్నాను. కొన్ని విషయాలు చెప్పను, చెప్పడం మానేశాను, ఎప్పటిదప్పుడే చెప్తాను. గొప్ప ఆవిష్కరణ రెడీ చేశాను. ఎంతలా అంటే క్రిప్టో ప్రపంచం కూడా దాని ఊహకు కూడా అందదు. క్రిప్టో ప్రపంచానికి కూడా ఊహ ఉంటుంది కదా, ఆ ఊహకు కూడా టచ్ చేయలేరు. ఆ లెవెల్కి మన కాయిన్ని తీసుకెళ్తున్నాను, ఆ లెవెల్కి మన ఎక్స్చేంజ్ని తీసుకెళ్తున్నాను, ఆ లెవెల్కి మన ఎక్స్చేంజ్లో ఉన్న కమ్యూనిటీ మొత్తాన్ని, కిబోలో ఉన్న కమ్యూనిటీ మొత్తాన్ని, క్యూలైఫ్లో ఉన్న కమ్యూనిటీ మొత్తాన్ని ఎక్స్చేంజ్లో తీసుకెళ్ళి, ఎక్స్చేంజ్ అంటే మనం ఈ కాయిన్స్ పట్టుకెళ్తారు కదా, అక్కడ వీళ్ళందరినీ సూపర్.